ఓకేనా? గుడ్ ఈవినింగ్ కరీంనగర్. నా పేరు శ్రీనివాస్ అండి, తెలంగాణ మార్కెటింగ్ ఇన్ఛార్జ్. సో మన జోయాలుక్కాస్ అనేది world wide 175 showrooms 11 countries లో అనేది ఉన్నది. సో అప్కమింగ్ ఏంటంటే మనకి 200 షోరూమ్స్ 13 కంట్రీస్ లో మన త్వరలో వెళ్ళకపోతున్నాము. మెయిన్ ఏంటంటే మనకి ఈ కరీంనగర్ లో మెయిన్ మనం ఈ రోజు చేసుకుంటున్న ప్రోగ్రామ్ ఏంటంటే, మనం ఇక్కడ డైమండ్ బ్రిలియన్స్ షో అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఈ డైమండ్ బ్రిలియన్స్ షో అనేది మన జోయాలుక్కాస్ యొక్క ఒక ప్రెస్టీజియస్ షో అన్నమాట. ఇది వరకు మనం ఓన్లీ మెట్రోపాలిటన్ సిటీస్ లో మాత్రమే చేసేవాళ్ళము. కానీ ఇక్కడ కరీంనగర్ యొక్క ప్రజల మీద కోరిక మేరకు, వాళ్ళ అభీష్టం మేరకు ఏంటంటే ఇక్కడ మనం బ్రిలియన్స్ షో అనేది కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఈ బ్రిలియన్స్ షో అనేది ఎవ్రీ ఐటమ్ అనేది ఒక యూనిక్నెస్ అన్నమాట. అంటే ఇక్కడ మనం ప్రదర్శించబడిన ప్రతి ఐటమ్ అనేది వరల్డ్ వైడ్ ఉన్న అన్ని కలెక్షన్స్, మన జోయాలుక్కాస్ లో ఉన్న అన్ని కలెక్షన్స్ తీసుకొచ్చి ఇక్కడ ప్రదర్శన మరియు సేల్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఒక్కొక్క ఆర్నమెంట్ మనకి మన వాళ్ళు చేసే దాని పనిదానం అనేది క్లియర్ గా మీకు తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ ఆఫర్ అనేది ఆగస్ట్ 8th నుంచి 24th వరకు మనకి ఇక్కడ ఓన్లీ కరీంనగర్ బ్రాంచ్ లో మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే, మెయిన్ ఏంటంటే ఈ ఆఫర్ యొక్క మెయిన్ బెనిఫిట్ ఏంటంటే, every 1 lakh purchase of diamond or uncut diamonds purchase చేసిన వాళ్ళకి ఒక 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ అనేది మనం ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా డబల్ బొనాంజాగా మనకి ఏదైతే వరలక్ష్మి వ్రతం ఉందో దానికి మనము జ్యువెల్స్ ఆఫ్ జాయ్ అనే మనకి ఒక ఆఫర్ కూడా నడుస్తుంది. దాంట్లో మనకి ఎవరైతే డైమండ్ కానీ అన్కట్ డైమండ్ కానీ పర్చేస్ చేస్తారో వాళ్ళకి డైమండ్ వాల్యూ మీద ఫ్లాట్ 25% ఆఫర్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆఫర్ అనేది 17th వరకు ఉంటది. ఈ బ్రిలియన్స్ షో అనేది ఆఫర్ అనేది ఆగస్ట్ 24th వరకు ఉంటది. సో మన కరీంనగర్ ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు అందరూ కూడా ఈ ఆఫర్ ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you. అంతేకాకుండా మా కోరిక మీదకి వచ్చిన మా విలేకరు సోదరులందరికీ కూడా మా నుండి, మా కంపెనీ తరపు నుండి మేము నమస్కారం తెలియజేసుకుంటున్నాం. Thank you.